ఘనంగా సంపతి ఉదయ్ కుమార్ జన్మదిన వేడుకలు. గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామంలో బ్రిడ్జి జేఏసి చైర్మన్ సంపతి ఉదయ్ కుమార్ జన్మదిన వేడుకలు పులి రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మైలారం గ్రామస్తులు గువ్వ వీరయ్య మాట్లాడుతూ, మాదాపూర్ గ్రామానికి చెందిన నాయకుడు సంపతి ఉదయ్ కుమార్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది అన్నారు. ఈ సందర్భంగా పుట్టినరోజు వేడుకలకు హాజరైన సంపతి మాట్లాడుతూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గువ్వ వీరయ్య, మర్రి వెంకటమల్లు, తోట ప్రశాంత్, నూకల చింటూ, గువ్వ పరశురాములు, వారాల సతీష్, నూకల రవి, ఇట్టవేని నాగరాజు, పులి వెంకటేశం, పురం శెట్టి నరేష్ తదితరులు పాల్గొన్నారు.